అంటే కొంతమంది మొబైల్స్ చూడకూడదు, టీవీ చూడకూడదు అంటుంటారు కదా, దాని గురించి ఏం చెప్తారు?
నార్మల్గా ఏ surgery తర్వాతనైనా రెస్ట్రిక్షన్స్ ఉంటాయి, ప్రికాషన్స్ కూడా తీసుకోవాలి.
ఓకే.
మొబైల్స్ అనేది నార్మల్గా మొబైల్స్ అనేది టీవీ అనేది ఎందుకు చూడకూడదు అంటే ఫోటోఫోబిక్ అంటారు అనమాట. అంటే నార్మల్గా మనం ఎక్కువసేపు స్క్రీన్ చూస్తున్నా కానీ, టీవీ చూస్తున్నా కానీ, ఏదన్నా బయట నార్మల్గా గాలికి తిరుగుతున్నా కానీ ఛాన్సెస్ ఆఫ్ ఫోటోఫోబిక్ అంటే కన్ను పెయిన్ వచ్చే అవకాశం ఉంటుంది.
అవును.
దాంతోపాటు అలాగే బయట వాతావరణానికి ఎక్స్పోజ్ అయినప్పుడు ఛాన్సెస్ ఆఫ్ ఇన్ఫెక్షన్ కూడా ఉంటుందన్నమాట. వీటన్నిటిని అవాయిడ్ చేయడానికి రెటీనా సర్జరీస్ తర్వాత మినిమంలో మినిమం అట్లీస్ట్ ఒక 7 to 10 days వరకు మనము రెస్ట్రిక్షన్ ఉంటాయి. ఈ రెస్ట్రిక్షన్ not avoiding gadgets కానీ, exposure to the outer environment కానీ ఉంటుంది అనమాట. ఓకే.
తర్వాత తీసుకోవాల్సిన ఫుడ్ ఐటమ్స్ ఏంటి?
ఫుడ్ ఐటమ్స్ అనేది మ్యాక్సిమం ఈ రెటీనా సర్జరీస్ తర్వాత మ్యాక్సిమం అన్ని ఫుడ్ ఐటమ్స్ తీసుకోవచ్చండి.
ఓకే.
కానీ గట్టి పదార్థాలు అంటే రొట్టె కానీ, చికెన్, మటన్ కానీ, ఇప్పుడు సక్కినాలు అంటుంటారు, గట్టి గట్టివి, పల్లి పట్టీలు అంటుంటారు, అట్లాంటివన్నీ కొన్ని ఒక అట్లీస్ట్ ఒక 7 to 10 days avoid చేయవలసి ఉంటుంది. ఓకే, మనం అవాయిడ్ చేయకపోతే ఏమవుతుందంటే ఈ లీకింగ్ అనేది మళ్ళీ ఆరంభమయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట.
అవును.